స్వాతంత్రం ఇచ్చిన దేవుడు ఒక మాట అన్నాడు, అన్నింటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ అన్నీ చేయదగినవి కావు. జాగ్రత్త. చూడమన్నాడు కదా అన్నీ చూడకు, మాట్లాడమన్నాడు కదా అని అన్నీ మాట్లాడకు, తినమన్నాడు కదా అని అన్నీ తినకు, వినమన్నాడు కదా అని అన్నీ వినకు. ఎంత జాగ్రత్తలు నేర్పిస్తున్నాడు చూడాయన. అలాగే చెప్పినటువంటి మాటల్లోనే నీ ప్రార్థన నేను విని నీకు సఫలము చేయాలి అని అంటే మీరు ఇలా చేయకూడదు, ఇలా చేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ప్రార్థన అవసరమే. ఆ ప్రార్థన అంటే ఏంటో, ప్రార్థన ఎలా చేయాలో ఒక పాఠమే అది. ప్రార్థన ఎవరికి చేయాలో, ఏనైనా ప్రార్థన ఎవరి ద్వారా చేయాలో అన్ని విషయాలు నేర్చుకున్న మనకు ఒక కట్టడగా ఇస్తున్నాడు. మీ ప్రార్థన సఫలం అవ్వాలని అంటే, మీ ప్రార్థన విని మీ ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వాలంటే ఇలాగుండాలి. ఇతరుల అపరాధములను క్షమించు. ఇతరుల అపరాధాన్ని క్షమించకుండా నువ్వు మోకరించుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ప్రతిఫలము రాదు. నువ్వు మాత్రం ప్రార్థన చేస్తూ ఉండాల్సిందే, కానీ దేవుని దగ్గర నుంచి ఏం రాదు, ప్రతిఫలము రాదు. వెంటనే ప్రతిఫలం రాలేదని అంటే నీ ప్రార్థనలో ఎక్కడో లోపం ఉందని నువ్వు వెంటనే మారిపోవాలి. అది ప్రార్థనకు ఆటంకము అని అన్నప్పుడు, అందుకే సంఘానికి వచ్చేటప్పటికే ప్రార్థన అనేది ఆరాధనలో ఒక భాగం కదా. అందుకే వెంటనే వెనక చేరి చెప్తున్నాడు, జాగ్రత్త, నువ్వు దేవుని మందిరమునకు పోయినప్పుడు మీ ప్రవర్తనను జాగ్రత్తగా ఉంచుకొని పోండి. మీరు కూడి వచ్చేట ఎక్కువ కీడికే కానీ ఎక్కువ మేలుకైతే కాదు. ఎందుకనగా మొదటి సంగతి ఏమనగా మీలో భిన్నాభిప్రాయములు ఉండక తప్పదు. మీరు ఖచ్చితంగా మీరు కక్షలతో వచ్చి ఉన్నారు. ఒకరిని ఒకరు క్షమించుకోకుండానే వచ్చి ఆరాధిస్తూ ఉన్నారు. మీ ఆరాధన నేను స్వీకరించను. ఆ ఆరాధనలో ప్రముఖమైన భాగమే ప్రార్థన. అది నేను వినను, నీకు ప్రతిఫలం ఇవ్వను అని పదే పదే లేఖనాలు చెప్పగా మనం విన్నాం ప్రియులరా. మరి అంత విని కూడా మనము మారకపోతే చేసే ప్రార్థన అంతా దేనికినైనా. అందుకని ప్రతి ఒక్కరిని పరీక్షించుకునే విధంగా చెప్తున్నాడు. ఇప్పుడు సోదరుడు చదివి వినిపించినటువంటి మాట ప్రకారము మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం ప్రకారం
నేను
ఎంత గొప్ప మాట చూడండి ఇది. నేను కదా మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు.
మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై
పరలోకముందున్న తండ్రికి మనం అందరం ఏమవ్వాలటమ్మా?
కుమారులై
కుమారులమై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించుచున్న వారి కొరకు ప్రార్థన చేయుడి.
మీ శత్రువులను ప్రేమి మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చే
ఎప్పుడు చేయుడి ప్రార్థన? మీ శత్రువులను క్షమించినప్పుడు, మిమ్మల్ని హింసించు వారి కొరకు అప్పుడు చేయండి ప్రార్థన.
ప్రేమించ
అంటే ఇక్కడ ఫస్ట్ అర్హత ఏమంటున్నాడంటే, మీ తండ్రికి కుమారులై ఉండాలి అని అంటే, పరలోకమందున తండ్రికి కుమారులై ఉండాలంటేనే మొదటి అర్హత ఏదట? మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వాని కొరకు ప్రార్థన చేయండి.
ప్రేమించండి, ప్రార్థన.
ఎప్పుడు వింటాడా మన ప్రార్థనని? అక్షరాల వింటాడు. ఇది మీరు పెడచెవిని పెట్టవచ్చు, మీకు స్వాతంత్రం ఉంది. కానీ మీరు మాట్లాడేటప్పుడు ఆయన వినేటప్పుడు దానికి ప్రతిమి ప్రతిఫలం ఇవ్వకుండా పోయే ప్రమాదం ఉంది. అందుకని దీన్ని దయచేసి పెడచెవిన పెట్టుకోబాకండి. అలా ప్రవర్తించడం నేర్చుకోండి మొదట. అసలు ఆ తండ్రికి కుమారులంటి కొరకే మనం పుడితే ఆ తండ్రికి కుమారులుగా ఉండకుండా పోయే ప్రమాదం ఉందని అంటే ప్రార్థనకు అంత శక్తి ఉందా అంటే అంత శక్తి ఉంది. ప్రతిరోజు కొడుకు తన తండ్రితో మాట్లాడకపోతే బోలుడు కోల్పోతాడు. అది బహుశా ఇప్పుడు తల్లిదండ్రులకు తెలియదు శారీరకంగా కూడా. ఒక తండ్రితో కుమారుడు మాట్లాడకపోతే అన్నీ దూరమైపోతాయి వాళ్ళకి. చూడు ఎంత నష్టం తెచ్చిపెట్టుకుంటాడు మనిషి. అలాంటిది తండ్రి అయిన దేవునికి, లోకాలను కలుగజేసిన దేవునికి కుమారులై కుమార్తెలై ఉండి కొరకు పుట్టిన మనము శాశ్వతంగా దేవునికి కుమారులు కుమార్తెలుగా ఉండలేక తెగిపోతామనంటే అదెంత ప్రమాదమో. దానికి ఏంటి కారణము అని అంటే మీరు ఇతరులను క్షమించకపోవడమే, మీ శత్రువులను క్షమించకపోవడమే. అంటే చూసి ఎంత ఇంపార్టెంట్గా ఉందో ఒకరిని క్షమించడము. అయితే మీరు ఆలకించండి, మీరు ఎలా ఉండాలి, క్షమించగలిగే వారిగా ఉండాలి. అప్పుడే మీ తండ్రిని దేవునికి మీరు కుమారులు అయి ఉంటారు. ఎంత పెద్ద అర్హత చూడనైనా, ఒక చిన్న ప్రార్థనలో చేయడానికి అర్హత కావాల్సిన ఒకరిని క్షమించే గుణం మన దగ్గర లేకపోతే నువ్వు దేవునికి కొడుకు కాదు, దేవునికి కుమారులు కాదు, కుమార్తెలు కాదని అంటే భూమి మీద బ్రతకడం దేనికని ఒక్కసారి సుదీర్ఘంగా ఆలోచించండి మీ మనసును వెంబడించి. సరే ఎన్నైనా చేసుండ కాబోలు, మనిషి అంత అంతేనైనా. మనకి ఇప్పుడు ఎంతో గొంతు పిసికేయాలంత కోపం వచ్చేటట్టు కూడా కసి ఉండొచ్చు. కానీ వాని నోట నుండి క్షమాపణ అనే మాట వచ్చేసిందని అంటే నిన్ను పిసికేస్తాడు గొంతు, నువ్వు క్షమించకపోతే వాడిని. ఎంత పెద్ద ఇది పెట్టాడు చూడైనా. ఎందుకనంటే గొంతు పిసకడం దేవుడు అంటే అర్థం అది కాదు, ఇటు పిసికి చంపేస్తాడని కాదు. శాశ్వత కాలము నువ్వు ఆయన కుమారునిగా నువ్వు ఉండలేవు, శాశ్వత కాలం ఆయన లోకంలోకి నువ్వు వెళ్ళలేవు. దయవుంచి ఆలోచించండి. ఎన్ని మార్లు పేతురు అలసిపోయినట్టున్నాడు పెద్దయినా, ఎన్ని మార్లు క్షమించమంటావు తండ్రి? చూసావా ఆ మాటకి? అంటే ఎన్ని మార్లు మట్టుకంటైనా చచ్చిపోయేంత వరకు పో అనేసాడు. ఆలోచించండి ప్రియులారా, ఇది దేవుడు కోరుకుంటున్నది. ఒక ప్రార్థనకు ఇంత పెద్ద లింక్ పెట్టాడు ఆయన. ఆయన ఇది గిని అందరూ పఠిస్తే ఎందుకు నేను పోలీస్ స్టేషన్లో, ఎందుకు కోర్టులో? ఒక్కసారి చూడండి. ఇది కదా నిజంగా ధర్మం అనేది.
ఇది కదా విధులు అనేవి. దీనిని చిన్నప్పటి నుంచే మీరు నేర్చుకునేస్తే ఎందుకు చెప్పండి ఇంత అఘాయిత్యం ఎందుకు జరుగుతుంది? ఒక్కసారి చూడండి, ఎంత ఘోరంగా ఉందో చూడండి పరిస్థితులు. వీటన్నిటికి కారణం ఇది, దీనికి ఇది అని కూడా ప్రభుత్వానికి తెలుసు. కానీ ప్రభుత్వము కూడా దీన్ని పట్టించుకోదు. ఎందుకంటే అపవాది అంత భయంకరంగా పనిచేస్తున్నాడు వాళ్ళ మీద. కానీ సంఘం మీద వారి అధికారం కొనసాగుతుంది. ఆయన ఏ నాటికైనా నిజం తెలిసిపోద్ది బిడ్డలకి. ఎందుకంటే ప్రతి మాట దేవుడు రాసేస్తున్నాడు కాబట్టి ఏది దాపరికం లేదు. ఒకప్పుడు మర్మంగా ఉంచాడు. సంఘం ఎప్పుడైతే ఏర్పడిందో నానా విధమైన జ్ఞానాన్ని, అంటే చెప్పాలంటే తీర్పులో దేవదూతలకు తీర్పు తీర్చేంత జ్ఞానాన్ని తన బిడ్డలకు సంఘంలో ఉండే వారికి ఇచ్చేసాడు. ఇంకెక్కడైనా మీరు మారేది? ఎక్కడ మీరు మారి అపవాది కపదాస్తాలకు వెళ్ళిపోతారు? చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వస్తే చాలు. మీ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చి దేవునితో కనెక్ట్ అయి ఉండాలంటే ముందు మీ శత్రువులను ప్రేమించండి. సరేనా? ఆయన మాట్లాడుతూ మిమ్మల్ని హింసించు అని కొరకంట మీరేం చేయాలంటే ఆయన అప్పుడు పోయి చేయండి అంటున్నాడు ప్రార్థన. ఏమని చేయమంటారు? హింసించే వారి కొరకు మనం ఏమని చేయగలం నాయన? నిన్ను హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయన్నాడు. ఏమని చేస్తాం? మోకరించి లక్ష్మి తొందరగా చంపే తండ్రి వాడిని అని కాదు, ఇంకొక అవకాశం ఈ తండ్రి అతనికి, ఇదిగో నన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు, నేను ఇంతవరకు అతనికి ఏ కీడు చేయలేదు, అతనికి కొంచెం ఆయుష్ పెంచి నిజస్థితిని తెలుసుకునే జ్ఞానాన్ని ఈ తండ్రి అతనికి, అతను మారగలిగే అవకాశాన్ని ప్రసాదించు. ఎప్పుడైనా చేశారు నాయన? అలాంటి వ్యక్తుల కొరకు మీరు ఏనాడైనా మోకరించి ప్రార్థన చేశారా? ఆ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలమును ఎప్పుడు ఎత్తి పెట్టుకుని ఉంటాడనేది సత్యం. లేకపోతే వినండి నాయన, సత్యం చెప్తున్నాము. ఇప్పుడు వినకపోతే పోతలే, దేవుడు నాకు అన్ని ఇచ్చేస్తున్నాడు, నేను ఎందుకు ప్రార్థన చేస్తాను అని అనుకోవచ్చు నువ్వు. ఏనాడైనా ఒక అపాయం రాదా? ఏనాడైనా నువ్వు దేవుని అడిగే ఒక రోజు రాదా? అవసరత వచ్చినప్పుడు దేవుడట అప్పుడేం చేస్తాడట? యెహెజ్కేలు గ్రంథము అప్పుడు చెప్తున్నాడు చూడండి, యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడండి. యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం అయితే చూడండి, అయినా ఎంత భయంకరంగా ఉందో చూడండి.
కాబట్టి కటాక్షము లేకయు
కాబట్టి కటాక్షము లేకయు కనికరమును చూపకయు నేను నా క్రోధమును గూర్చి ఆ నా క్రోధమును అగుపరిచి వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినను, ఎంత బిగ్గరగా మొరపెట్టినను
కనికరము చూపకయు నేను నా క్రోధము నగుపరచి వారు నా చెవులలో ఎంత బిగ్ బిగ్గరగా మొరపెట్టినను నేను ఆలకి నేను ఆలకింపకుందును.
నేను ఆలకింపకుందును. ఏమయ్యా, ఎందుకు ఆలకింపడట ఆయన? చూసారు నేను ఎంత కఠినమైన వర్డ్ వచ్చేసిందో. బిగ్గరగా అంటే ఏందమ్మా అర్థము? బిగ్గరగా అంటే గట్టిగా అరిచేయడం.
గట్టి
ఎప్పుడు అరుస్తామో చెప్పు?
అపాయంలో
బిగ్గరగా అరిచేది ఎప్పుడా?
ప్రమాదం అపాయంలో
పెద్ద లారీ వచ్చి పైన పడిపోతే ట్రాక్టర్ తోలుతున్నాడు ఒకడు, నమ్మనే నమ్మడు, వినడు. చూసినా పోయి ఎదురుగా పడిపోయింది. వీడు ముందు పడ్డాడు ఎలకల, వాడి మీద ఇంజిన్ వచ్చి పడిపోయింది. అప్పుడు అంటున్నట్ట కింద నుంచి, ఏసయ్యా, అది మామూలు కాదు, ఆ ఊ అక్కడ రోడ్డు మీద ఉన్న గుంపుకు కూడా వినబడి ఓనంత పెద్ద సౌండ్. అప్పుడు దేవుడు ఏం చేసి ఉంటాడు ఆయన, మీరు చెప్పండి. ఈయనేమో అరుస్తున్నాడు ఏసయ్యా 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 అని. ఇప్పుడు అడుగు ఇప్పుడు ఎటో బతికాడు, దేవుడు బతికించేశాడు అనుకోండి. పోయి వెంటనే ట్రాక్టర్ని తీసి పడేసి వాడిని బయటికి లాగి వదిలారు. ఇప్పుడు రోడ్డు మీద వాడు పోతుంటే వెనక చేరి పిల్లలు ఏసయ్యా అజ్జరే, అంత దుస్థితి తెచ్చుకోకూడదు నాయన, నువ్వు దగ్గరగా వేస్తావట కేక అంటే అట్లాంటి పరిస్థితి మనకు వచ్చేస్తుంది. అప్పుడు నువ్వు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తే వింటాడనా? నేను వినను అంటున్నాడు ఆయన. ఏదైనా కటాక్షము లేకయు కనికరము చూపకయు పోతే నేను నా క్రోధమును అగుపరిచి, నా కోపమును అగుపరిచి వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినను అదే నేను ఆలకింపకుందును, నేను వినను.
కనికరము చూపకయు నేను నా నగుపరిచి వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినను నేను ఆలకింపకుందును.
ఇంకేందైనా కమ్యూనికేషన్? దేవుడే నీకు లేకపోతే ఇక అధిక దుర్మార్గుడైపోతావు నువ్వు. ఇంకన్నా దేవుని కమ్యూనికేషన్ లేకపోతే అధిక వ్యభిచారి అయిపోతావు. దేవుని కమ్యూనికేషన్ నీకు దొరక్కపోతే ఎంత దుర్మార్గుడైపోతావో అంత భయంకరమైన దుర్మార్గుడు అయిపోతావు. బహుశా కొద్ది రోజులకే విర్రవీగలవు, అందులో కూడా శాశ్వతంగా నువ్వు రాణించలేవు. అది ఎంత భయంకరమైందో చూడండి ప్రియమైన వాళ్ళ. బ్రతుకు తెలియని వారు, బ్రతుకు యొక్క లక్ష్యము తెలియని వాళ్ళు అలా ఉండిపోతారు. మరి మీరు ఉండకండి, ఆయన కటాక్షమంతా చూపించేసేయండి, కనికరమంతా చూపించేసేయండి, క్షమించి వదిలేసేయండి. కానీ నిజంగా వాడికి నువ్వు తెలుసు నువ్వు గొప్పవాడివి అని. నీ అబ్బా అన్నవాడిని ఎంతసేపు మనం అబ్బా అనడం ఒకటే చెప్పగలం, అబ్బా అని అంటామా? ఏ మనకు నోరు లేదు, నాలుగు అనగలం. వాడు ఒకటంటే నాలుగు చెప్పగలిగిన డమ్ము అనుకుంది, అంత జ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అదే వద్దు. దయతో ఆలోచించండి. మీకా వ్రాస్తూ మూడవ అధ్యాయం నాలుగో వచనాన్ని చూడండి.
వారు దుర్మార్గతను అనుసరించి
వారు వారు దుర్మార్గతను అనుసరించి నడుచుకుని ఉన్నారు గనుక
నడుచుకుని ఉన్నారు గనుక వారు యెహోవాకు మొరపెట్టినను
ఏంటన్నా వారు యెహోవాకు మొరపెట్టినను
ఆయన వారి మనవి అంగీకరింపక
వారు వారి మనవిని ఆయన అంగీకరింపక
ఆ కాలమందు వారికి
ఆ కాలమందు వారికి
కనబడకుండా తన్ను మరుగు చే
ఆ కాలమందు వారికి ఆయన కనబడకుండా తన్ను మరుగు చేసుకొనును.
తన్ను మరుగు చేసుకొనును.
వారు కనబడినే కనబడినట్టు ఆయన ఎంత భయంకరంగా ఉందో చూశాను నేను. వారు దేవుణ్ణి వెతుకుతారట, చూస్తారట, కానీ దేవుడు వారికి ఏమవునైనా కనబడడు. దేవుడు మనకు కనబడేది ఏది ఏ ఏదినైనా దేవుణ్ణి దేని ద్వారా చూడాలి మనం?
వాక్యం.
వాక్యం ద్వారా. అంటే ఇప్పుడు ఏం కనబడకుండా పోద్ది? వాక్యములు ఎవరు కనబడ్డట?
దేవుడే
దేవుడు కనబడు. నువ్వేమో చదువుతావు, బైబిల్ నువ్వు చదువుతావు, కానీ ఎవరు కనబడరు అందులో? దేవుడే కనబడడు నీకు. ఆయన లక్ష్యాలు కనబడవు నీకు. చూసారా, చాలామంది చదవమని చదువుతారు, కానీ ఏ ఒక్కటి అర్థమవదు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచ్చిన ఎవరు చదవలేదు చెప్పండి ఆయన ఎట్లా? కానీ ఎంతమందికి అర్థమైందో చెప్పు నువ్వు. ఇక ఆయన కనబడకపోవడం అంటే ఇది ప్రాబ్లం. అసలు నీ జీవితానికి దేవుడే కనబడకపోతే ఇంకెట్లుంటుందో ఒకసారి చెప్పు. దానికి ఎందుకంటే కనబడకపోతాడు? ఎందుకు ఆయన అలా కనబడకుండా పోతున్నాడంట? దుర్మార్గం. దుర్మార్గం అనుసరించి నడుచుకునిచున్నారు గనుక
గనుక వారు యెహోవాకు మొరపెట్టినను
వారు యెహోవాకు మొరపెట్టినను
ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా
అంగీకరింపక, అంటే వారి ప్రార్థన వినక, అదన కాలమందు వారికి కనబడకుండా తన్ను మరుగుపరుచుకును.
తన్ను మరుగు చేసుకొనును.
ఆయనే కనబడకపోతే నీ బతుకు ఎట్టుంటుంది మీరు చెప్పండి ఆయన. ఆయన కనబడని జీవితము నీకు ఎలా తేట తెల్ల ఉంటుందో చెప్పు. యెషయా గారు రాస్తూ ఇంకా మాట అన్నారు. మొదటి అధ్యాయం పదిహేను వచనం చూడండి ఆయన. యెషయా మొదటి అధ్యాయము పదిహేనవ వచనం.
మీరు మీ చేతులు
మీరు మీ చేతులు
చాపునప్పుడు
మీ చేతులు చాపునప్పుడు
మిమ్మును చూడక
మిమ్మును చూడక, మీరేమో చేతులు చాపుతారట, మిమ్మల్ని చూడక
మిమ్మును నా కన్నులు కప్పుకొందును
నా కన్నులను ఏం చేసుకుందునో చూడండి.
కప్పుకొందును.
ఎట్లా ఎట్లా కప్పుకుంటాడంట. తన చేతులతో తన కన్నులు కప్పుకుంటాడట. దేవుని కన్ను ఉందా నాయనా? ఉందమ్మా? అందరూ అనేది ఏమనే, నీ కళ్ళే లేదు దేవుడా అటని. నువ్వు చేసేదల్లా చేసేసి ఎవరికి కళ్ళు లేవంటావా? ఎందుకనంటే నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన ఏం చేయటం లేదో, వినటం లేదనేది నువ్వే చెప్తున్నావు. నీకు కళ్ళే లేదా దేవుడా అని. ఏమా సార్, ఆ మాట అంతా వింటుంటే చూడు ఎంత భయంకరంగా ఉందో. మన మొరని వినకపోవడం, మనకు అతను సహాయం చేయకుండా పోవడానికి గల కారణమే స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు ఇతరులను క్షమించక పోవడం. నీ వీలైనంత వరకు నువ్వు ఇతరులను క్షమించేటట్టు నువ్వు కలిగి ఉంటే నీ మొర దేవుడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన కన్నులు కప్పుకున్నాడని అంటే సరే, అది ఎంత భయంకరమైన దుస్థితి ఒకసారి చూడండి, ఊహించండి. ఇప్పుడు మనకు అన్నీ ఉన్నాయి, మన మొర అని వినకపోయినా పర్వాలేదు. నీకు అపాయం వచ్చినప్పుడు, అదే కదా సామెతలు కదా చెప్పండి, నీకు అపాయం వచ్చినప్పుడు <laughs> నేను నీకు సహాయం చేయడానికి రాను, మీకు అపాయము సంభవించినప్పుడు నేను నవ్విదను,
నేను నవ్వెదను.
మీకు భయము వచ్చినప్పుడు
మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
నేను అపహాస్యము చేసి భయము మీ మీద తుఫాను వలె
భయము నీ మీదకు తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు, ఏదైనా తుఫాను వలె భయము మీ మీదకి వచ్చినప్పుడు, ఆ సుడిగాలి వచ్చిన నూట యాభై కిలోమీటర్ స్పీడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలిగినప్పుడు,
సుడిగాలి వచ్చినట్లు భయము మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు
అల్లాడుతున్నారు కదా నిన్న, కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు <laughs> అనవుతాడట, నేను నవ్వేదను.
ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును.
అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురట, నేను ప్రత్యుత్తరం ఇవ్వక ఉందును.
నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని
అండర్లైన్ నీ మాట. నన్ను ఎట్ట వెతుకుతారు ఇప్పుడు నైనా?
శ్రద్ధగా
శ్రద్ధగా. శ్రద్ధ అంటే ఎట్నైనా? నువ్వు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు మోకరిస్తే నీ ప్రార్థన వినాలి కదమ్మా. అందుకైనా నువ్వు నన్నేమో శ్రద్ధగా వెతికిదేవు,
వెతికెదరు గాని వారికి నేను కనబడకుందును.
కానీ నేను కనబడక ఉందును. ఇది ఎంత శిక్ష ఒకసారి చెప్పు నాయనా.
జ్ఞానం.
నువ్వు దేవునితో మంచిగుండు, నువ్వేమన్నా చేయమా? నువ్వు దేవునితో మంచి స్నేహం కలిగి ఉండు, ఆయన చెప్పిందల్లా చేసుకుంటూ ఉండు, బతుకు. నువ్వు పేదవాడిగా ఉండు పర్వాలేదు. వద్దు ప్రియమైన వాళ్ళారా, మనం నిమ్మలంగా ఈరోజు ఉన్నప్పుడు రేపు కూడా నిమ్మలంగా ఉండాలి. యేసు వచ్చేంత వరకు నిమ్మలంగా ఉండాలంటే మన ప్రార్థనకు ప్రత్యుత్తరము దొరకాలి. మన ప్రార్థనకు ప్రత్యుత్తరం దొరకాలంటే ఒకే ఒక మాట, నీ అపరాధములను దయతో క్షమించు. అది నిన్ను కోరుతుంది. ఇతరుల అపరాధములను క్షమించుటకు నువ్వు సిద్ధపడు. దేవా క్షమించు నాయనా, నీ క్షమాపణ కోరే ఇంత సరిపోతుంది. ఆయన కళ్ళు మూసుకోకూడదు మనల్ని చూసి.